శ్రీ భగవానుడు పలికెను, భయరహితత్వం, స్వయాన్ని పవిత్రం చేసుకోవడం, ఆధ్యాత్మిక జ్ఞానం పొందడం, దానం, స్వీయ నియంత్రణ, యజ్ఞాలు చేయడం, వేదాలను అధ్యయనం చేయడం, సరళత, అహింస, సత్యవచనం, కోపం లేకపోవడం, త్యాగం, శాంతి, విమర్శించకపోవడం, సమస్త జీవుల పట్ల శ్రద్ధ, లోభం లేకపోవడం, దయ, వినయం, దృఢనిశ్చయం, శక్తి, క్షమ, సహనం, శుభ్రత, అసూయ లేకపోవడం లేదా గౌరవం కోరకపోవడం, ఇవన్నీ దివ్య స్వభావం గల భక్తులలో ఉండే దివ్య గుణాలు. అహంకారం, అహంభావం, గర్వం, కోపం, కఠినత, అజ్ఞానం, ఇవన్నీ అసుర స్వభావం గలవారిలో ఉండే గుణాలు. దివ్య గుణాలు విముక్తికి దారితీస్తాయి, అసుర గుణాలు బంధనానికి దారితీస్తాయి. పాండుపుత్ర, నీవు దివ్య గుణాలతో జన్మించినవాడవు కాబట్టి భయపడవద్దు. ఓ అర్జున, ఈ లోకంలో రెండు రకాల జీవులు ఉన్నారు, దివ్యులు మరియు అసురులు. నేను ఇప్పటికే నీకు దివ్య గుణాలను వివరించాను. ఇప్పుడు అసుర గుణాలను చెప్తాను, వినుము. అసుర స్వభావం గలవారు ఏది మంచి నడవడిక మరియు ఏది చెడు నడవడిక అని అర్థం చేసుకోరు. అందుకే వారు పవిత్రత కాని, లేదా సత్ప్రవర్తన కాని, లేదా కనీసం సత్యసంధత కూడా కానీ కలిగి ఉండరు. వారు ఇలా అంటారు, ఈ ప్రపంచం నిజం కాదు, దానిని ఏ దేవుడు నియంత్రించడం లేదు, స్త్రీ పురుష సంయోగము వల్లనే ఉద్భవించినది మరియు లైంగిక తృప్తి కంటే వేరే ఏమీ ఇతర ప్రయోజనం లేదు అని. ఈ నమ్మకాలతో తప్పిపోయిన బుద్ధిలేని అసురులు లోకాన్ని నాశనం చేసే హానికర కర్మల్లో పాల్గొంటారు. అపారమైన కామం మరియు గర్వం చేత నడిపించబడి తాత్కాలికమైన వాటికి ఆకర్షితమై అపవిత్ర సంకల్పంతో ప్రవర్తిస్తారు. వారు అంతులేని చింతలు, ఆందోళనలచే సతమతమైపోతుంటారు. అవి చివరికి మరణంతోనే ముగుస్తాయి. అయినా సరే, వాంఛల సంతుష్టి మరియు ఆస్తి కూడగట్టుకోవటమే జీవిత పరమావధి అని నిశ్చయముగా ఉంటారు. ఆసుర గుణాలు ఉన్నవారు ఇలా ఆలోచిస్తారు, నేను ఇప్పటివరకు చాలా డబ్బు సంపాదించాను, ఇంకా ఎక్కువ సంపాదిస్తాను, అన్నీ నావే, రేపు మరింత వస్తుంది, నా శత్రువును నేను జయించాను, ఇంకొన్ని శత్రువులను కూడా జయిస్తాను, నేనే దేవుడిలాంటి వాడిని, నేనే అన్నీ అనుభవించేవాడిని, నేను తప్పులేని వాడిని, బలవంతుడిని, ఆనందంగా ఉన్నాను, నేను ధనవంతుడిని, నాకు గొప్ప బంధువులు ఉన్నారు, నాకు సాటి ఎవరు, నేను యజ్ఞాలు చేస్తాను, దానం ఇస్తాను, ఆనందిస్తాను. ఇలా వారు అజ్ఞానంతో మోసపోతారు. అనేక ఆందోళనలతో గందరగోళంలో, భ్రమల్లో చిక్కుకుని వారు ఇంద్రియాసక్తికి బలంగా బంధించబడి నరకంలో పడిపోతారు. అటువంటి గర్వం, అహంకారం మరియు మోసగాని వ్యక్తులు తమ ధనంతో, సంపదతో గర్వపడతారు. వారికి శాస్త్ర నియమాల పట్ల గౌరవం ఉండదు. అయినా కేవలం చూపించడానికి ఆడంబరంగా మాత్రమే యజ్ఞాలు చేస్తారు.
అహంకారము, బలము, గర్వము, కామము మరియు కోపముచే కళ్ళు మూసుకుపోయి ఈ అసురీ ప్రవృత్తి కలవారు తమ దేహములో మరియు ఇతరుల దేహములో కూడా ఉన్న నన్ను దుర్భాషలాడుతూ ద్వేషిస్తూ ఉంటారు. క్రూర స్వభావం, ద్వేషంతో నిండిన తక్కువ స్థాయి ఉన్న వ్యక్తులను నేను ఈ భౌతిక ప్రపంచంలో పునర్జన్మ చక్రంలో మళ్లీ మళ్లీ వారి అసుర స్వభావ గర్భాల్లో విసిరిపెడతాను. ఈ మూర్ఖ ఆత్మలు అదే అసుర స్వభావంలో పదేపదే జన్మిస్తూ నా దగ్గర చేరలేవు. ఓ అర్జున, వారు చాలా తక్కువ స్థాయి జీవితంలో క్రమంగా పడిపోతారు. నరకానికి తీసుకెళ్లే మూడు ద్వారాలు ఉన్నాయి: కామం, కోపం, లోభం. ప్రతి జ్ఞాని వీటిని విడిచిపెట్టాలి, ఎందుకంటే ఇవి ఆత్మను నాశనం చేస్తాయి. కుంతీపుత్ర, ఈ మూడు నరకద్వారాల నుండి తప్పించుకున్నవాడు ఆత్మసాక్షాత్కారానికి దారితీసే కర్మలను చేసి చివరికి పరమ లక్ష్యాన్ని చేరుకుంటాడు. శాస్త్రాలను నిర్లక్ష్యం చేసి తన స్వకల్పిత కోరికలతో నడిచే వాడు పరిపూర్ణత, సుఖం లేదా పరమ లక్ష్యాన్ని పొందలేడు. అందువలన ఏమి చేయాలి, ఏమి చేయకూడదో నిర్ణయించేటప్పుడు శాస్త్రాలను మార్గదర్శకంగా తీసుకో. శాస్త్రాలు చెప్పే నియమాలు, ఉపదేశాలను అర్థం చేసుకో మరియు అవి చెప్పిన విధంగా ప్రపంచంలో ప్రవర్తించు.